నూజివీడు సీడ్స్ లిమిటెడ్ కొత్తగా మార్కెట్లోకి తీసుకొచ్చిన N P dash seven three seven three Shri Annapurna వరి విత్తనం non lodging super fine rice రకం. ఖరీఫ్, రబీ రెండు సీజన్లలో దీనిని సాగు చేయవచ్చు. ఇతర రకాలతో పోలిస్తే ఇది అగ్గి తెగులును అధికంగా నిరోధిస్తుంది. ఇతర వ్యాధులను కూడా బలంగా తట్టుకుంటుంది. నూట ముప్పై ఎనిమిది నుంచి నూట నలభై రోజుల మధ్య కాల వ్యవధిలో దిగుబడికి వస్తుంది. నూజివీడు సీడ్స్ లిమిటెడ్ సగర్వంగా పరిచయం చేసిన N P dash seven three seven three N S L Shri Annapurna వరి విత్తనాలకు తెలంగాణ రైతుల నుంచి మంచి స్పందన వస్తోంది. N P dash seven three seven three N S L Shri Annapurna వరి విత్తనాలతో ఎకరానికి అధిక బస్తాల వరకు దిగుబడి తీస్తానని మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట్ మండలం వెంకట్రావుపేట్ గ్రామానికి చెందిన రైతు బొప్పు బాపన్న చెప్పారు. తనకు తెలిసిన రైతులు ఎకరానికి నలభై ఎనిమిది బస్తాల వరకు దిగుబడి తీశారన్నారు. నాట్లు వేసిన దగ్గర నుంచి పైరును నిశితంగా గమనిస్తున్నానని, ఎలాంటి తెగులు దోమల బెడద లేదని వెల్లడించారు. నూజివీడు సీడ్స్ లిమిటెడ్ తన కొత్త రకం వరి విత్తనం N P dash seven three seven three N S L Shri అన్నపూర్ణను బాపన్న చేత ప్రయోగాత్మకంగా సాగు చేయించింది. ఈ అద్భుత ఫలితాలను రైతులందరికీ వివరించడానికి శనివారం నాడు వెంకట్రావుపేట్ గ్రామంలో మెగా ఫీల్డ్ విజిట్ నిర్వహించింది. ఈ కార్యక్రమంలో రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొని కొత్త వరి విత్తనం పనితీరును, ఫలితాలను ప్రత్యక్షంగా చూశారు.
అన్నపూర్ణ వరి విత్తనం ఇది జన్నారం మండలంలో పెట్టారు. ఇది నేను ఒక ఎనిమిది ఎకరాలు వేసిన. ఈ తెగులు బీబియాలు ఏది రాలేదు. ఈ తెగులు అన్నది వేరే ఏం లేదు, దోమకు అటాక్ లేదు. పొలం మంచిగా ఉన్నది. ఈ గులక చూస్తే, ఈ పంట చూస్తే అందరూ వచ్చి చుట్టుపక్కల నాలుగు ఐదు ఊళ్ళల్లో వచ్చి చూసిండ్రు. రోజు ఒక ముగ్గురు నలుగురు వచ్చి చూసుడు, ఎక్కడెక్కడో వచ్చి చూస్తాను. ఈ విత్తనం మేము పెడతామని అనుకుంటాను. కోసినాక మాకు చెప్పు మాకు చెప్పు అని అంటాను. ఎనిమిది ఎకరాలు ఇవి మొత్తం విత్తనానికి పోతాయి. ఈ అట్లు గిట్ట మంచిగా వెళ్తాయి. నలభై నుంచి నలభై ఎనిమిది బస్తాల దాకా వెళ్ళినాయి.
N P seven three seven three Shri Annapurna అనేది కొత్త రకం, సన్న రకం, అది అతి సన్న రకం. దాంట్లో అధిక దిగుబడులు రావాలనే ఉద్దేశంతో దీంట్లో కొన్ని మంచి లక్షణాలు ఉన్నాయన్న ఈ ఈ శ్రీ అన్నపూర్ణలో. Shri Annapurna N P seven three seven three అనేది నూట నలభై రోజుల పంటకాలం. ఇది ఖరీఫ్కు పనిచేస్తుంది, రబీకి పనిచేస్తుంది, రెండు పంటలకు వేసుకోవచ్చు. తర్వాత ఇంకా మంచి లక్షణం ఏంటంటే ఇది ఒక్క దగ్గర కూడా పడిపోలేదు. మీరు చూసిర్రు, కింద అస్సలు పడిపోదు. గాలి తుఫాన్లు వచ్చినా కానీ పడిపోకుండా స్టెమ్ స్ట్రాంగ్ ఉంటుంది. ఎఫెక్టివ్ టిల్లర్స్ అంటారు. పిలకలు అనేది మీరు ఒకసారి లెక్క పెట్టి చూడండి, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఐదు దాకా పిలకలు వచ్చినాయి. గెలకు ఒక గెలకు నాలుగు వందల యాభై గింజల వరకు ఉన్నది. నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై గింజల వరకు ఉన్నది. మీరు కౌంట్ చేయండి. ఇప్పుడు మనం క్షేత్ర ప్రదర్శన చేసినప్పుడు తర్వాత ఇది మన కీపింగ్ క్వాలిటీ అంటాం, మనం కుకింగ్ క్వాలిటీ అంటాం. ఫస్ట్ తినడానికి చాలా బాగుంటుంది. వేరే వెరైటీలు ఆరు నెలలు మాగబెడితే అది కొంచెం అతుక్కోకుంటుంటుంది. రెండు మూడు క్వింటాలు మాత్రం అధికంగా దిగుబడి వస్తున్నది శ్రీ అన్నపూర్ణ అనేది.